ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలాంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. ఈరోజు వాగ్దానము దేవుడు దయతో క్షమించును. ప్రభునందు ప్రియులారా, ఆ దినము యెషయా అనే ప్రవక్తతో దేవుని ప్రజలతో మాట్లాడుతూ ఉంటే పరిశుద్ధాత్ముడు, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు దయతో క్షమిస్తాడనే వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిజంగా బైబిల్ గ్రంథంలో ఓ స్త్రీ ఉంటుంది. ఆమె దేవుని ప్రేమను కోరి యేసు ప్రభు వైపు తిరిగి ఆయన దగ్గరికి వస్తుంది. వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఆమె, నేను పాపాత్మురాలని చెప్పి ఆమె ఎంతో కన్నీటితో ప్రభు దగ్గర క్షమాపణ వేడుకుంటుంది. అందరూ ఆమెకు పెట్టిన పేరు పాపాత్మురాలు, పాపి. కొన్నిసార్లు చూడండి, మనము చిన్న పొరపాటు చేస్తే లోకం మనకి పెద్ద పేరు పెడుతుంది. కొన్నిసార్లు నా మీదకే ఎందుకు ఈ అవమానము, ఈ నింద, ఈ హేళన? చాలాసార్లు నీ జీవితంలో కొన్నిసార్లు ఏమీ చేయకపోయినా నీ మీదకి ఎన్ని మాటలు వస్తూ ఉంటాయండి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, అక్కడ చూస్తే ఆమె అయితే యేసు ప్రభు పాదాల మీద పడినప్పుడు యేసు ప్రభు వారు తనకి ఒక క్షమాపణ ఇచ్చారు. అమ్మా, నువ్వెన్నడూనూ పాపం చేయకు, తప్పు చేయకు అని చెప్పి యేసు ప్రభు చెప్పాక ఆ మరలా తిరిగి, అంటే ఆమె ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభు తట్టు తిరిగి యేసు ప్రభు పాదాలను ఆశ్రయించిన ఆమె దేవుడు దయతో ఆమెను క్షమించాడు. నిజంగా కొన్నిసార్లు మన కుటుంబాల్లో కొన్ని బలమైన కార్యాలు జరగకుండా కొన్ని అడ్డుగోళ్ళు ఉంటాయి. యేసు ప్రభు దగ్గర ఏ వ్యక్తి అయితే ఆయన పాదాల మీద పడతాడో వారికి అవన్నీ తొలగించి దేవుడు గొప్ప క్షమాపణ ఇస్తాడండి. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉన్నారు, భర్త, భార్య, పిల్లలు.
భర్త కుటుంబంలో చూసినట్లయితే ఉండేవాడు. అలాగనే తను చేసే పని దగ్గర కూడా ఎలాంటి వాడంటే కఠినుడు. ఎవ్వరి దగ్గర విధేయత చూపడం కానీ, మంచిగా ఉండటం కానీ, మాట్లాడటం కానీ లేదండి. తన ఆఫీసు, తన యొక్క ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆయనకు మంచి నేమ్ లేదు. పోనీ ఫ్యామిలీలో అంటే పిల్లలు మా తండ్రి అని చెప్పుకోవటానికి కూడా ఇష్టపడరు. భార్య జీవితం చూస్తే చాలా బాధాకరమైన జీవితం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఫ్యామిలీ ఉంటే చాలా కొట్టుమిట్లాడుతూ దుఃఖంతో ఉన్నారండి. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి వ్యక్తి అన్నట్లు చూస్తే ఒకరోజు ఆయన చాలా బాధతో, ఏంటి నేనేంటి ఎలా ఉన్నాను, నా జీవితం ఏంటి ఎలా ఉంది, నా ఆఫీసులో కానీ, నేను పనిచేసే కాడ కానీ, నా కుటుంబంలో కానీ, నా పిల్లలు కానీ ఏంటి పరిస్థితి? ఒక రాత్రి అలా ఆలోచన చేసి నిజంగా నాకు క్షమాపణ అంటే బాగుండేది అనుకున్న సమయంలో ఆ రాత్రి ఒక కల వచ్చిందండి. ఆయనకి యేసు ప్రభు వారు కనపడి ఆ సిలువలో ఆయన తిన్న గాయాలు, పొందిన దెబ్బలు అవన్నీ కనబడుతున్నాయి. ప్రభు అన్నాడంట, కుమారుడా, ఇదిగో నీ కొరకే, నువ్వు చేసిన ప్రతి వాటికి నేనే ఈ గాయాలు తిన్నాను చూసావా, ఈ రక్తము కార్చబడి చూసారా అని యేసు ప్రభు వారు చెప్పాక ఆయన వెమ్మటే మెలకు వచ్చింది, లేచాడు, కూర్చున్నాడు. ఆయనకి చాలా బాధ కలిగి నిజంగా యేసు ప్రభు వారు తను క్షమిస్తున్నాను, నువ్వు నా బిడ్డవు అని చెప్పడంతోనే తను లేచి తన భార్యను లేపి పిల్లల్ని లేపి కూర్చొని ఆ మధ్యరాత్రి కాల సమయంలో చాలాసేపు కన్నీరు పెట్టుకున్నాడండి. బాధ అనుభవించాడు. ఆ తర్వాత నుంచి నిజ క్రైస్తవుడిగా మారి యేసు ప్రభువుకి తన హృదయంలో చోటిచ్చి తన జీవితం గొప్పగా మార్చబడ్డది. దేవుడే ఒక జీవితాన్ని దయతో క్షమించేశాడు. అవును కదా, కొన్నిసార్లు అనుకుంటావు, అలాంటి వ్యక్తి మా ఇంట్లో కూడా ఉన్నాడండి, అలాంటి వ్యక్తి మా కుటుంబంలో కూడా ఉన్నాడు అనుకుంటున్నావేమో, ఇంకా అంతకంటే కఠినమైన వ్యక్తి ఉన్నాడు అనుకుంటున్నావేమో. యేసు ప్రభు అక్కడ చేసిన దేవుడు మీ ఇంట్లో చేయలేడా? ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, మీ ఇంట్లో కూడా దేవుని కార్యము ఆరంభించబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది మా జీవితంలో ఇది జరగదు అని అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి అన్ని చోట్ల పోయినటువంటి ఆ పరిస్థితిని మీరు ఒక రాత్రి ఆయన దర్శించి ఎంత గొప్పగా మార్చారో, క్షమించారో. అవును ప్రభువా, ఒక పాపాత్మురాల్ని క్షమించిన దేవుడు, జక్కయ్యని క్షమించిన దేవుడు, బైబిల్లో అనేక మందిని క్షమించిన దేవుడు, పాపములు క్షమించే అధికారము, అలాగనే నాయన దయతో క్షమించి గొప్ప మంచి జీవితాన్ని ఇచ్చే దేవుడు నువ్వయ్యా. తండ్రి, ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డను మీరు దయాన్ని కిరీటం ఇవ్వండి. అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి బిడ్డలను వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.